Hello guys, welcome back to Lucky Nari YouTube channel అండి. అందరికీ నమస్కారం. సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ రోస్ట్ కర్రీ అండి. ఈ ఎగ్ రోస్ట్ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. సో ఎవరైతే ఎగ్ ఇష్టం లేకుండా ఉంటారో వాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారండి ఈ రెసిపీని. ఇలా చేసుకొని తింటే కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేయాలో చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, let's get start the video. నేను ముందుగానే ఎగ్స్ అనేది బాయిల్ చేసి పెట్టేసుకున్నానండి. వాటిని ఇప్పుడు నేను ఒక్క ఎగ్ వచ్చేసి రెండు పీసెస్గా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. చూడండి, నేను ఏ విధంగా అయితే కట్ చేసుకుంటున్నానో అదే విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఒకవేళ మీకు కరెక్ట్ షేప్లో రావట్లేదు అంటే చాక్ని ఒకసారి హీట్ చేయండి, స్టవ్ మీద హీట్ చేసి ఆమెను కట్ చేయండి. స్ట్రైట్గా పర్ఫెక్ట్గా కట్ అవుతుంది. అదేవిధంగా అన్ని ఎగ్స్ని కట్ చేసి పెట్టేసుకోండి. చూసారు కదా, అన్నీ పర్ఫెక్ట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. నేను ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ మంచిగా హీట్ అయిపోయిందండి. దాంట్లోకి నేను హాఫ్ టేబుల్ స్పూన్ జీరా అనేది యాడ్ చేసుకున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నానండి. నేను వచ్చేసి త్రీ పచ్చిమిర్చి అనేది తీసుకున్నాను. గరిటెతో మంచిగా కలబెట్టేసేద్దాము. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసేసుకుందాము. నేనైతే త్రీ ఆనియన్స్ అనేది తీసుకున్నానండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను వాటిని. వాటిని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి గరిటెతో మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపెట్టేద్దాము. చూసారు కదా, ఆనియన్స్ అనేది మంచిగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ని కూడా యాడ్ చేసేసుకుందాము. నేను వచ్చేసి త్రీ టమాటాస్ అనేది తీసుకున్నానండి. వాటిని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని కూడా యాడ్ చేసి ఒకసారి కలబెట్టేస్తున్నాను గరిటెతో. దాంట్లోకి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం చిటికెడంత పసుపు యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే టమాటాని ఫాస్ట్గా మగ్గాలి అంటే కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసుకుంటే తొందరగా కుక్ అయిపోతుంది. గరిటెతో కలబెట్టేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూసారు కదా, టమాటా అనేది పర్ఫెక్ట్గా మగ్గిపోయిందండి. ఇప్పుడు దాంట్లోకి మనం కారం యాడ్ చేసుకుందామండి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ మనం చిల్లీస్ని వేసుకున్నాం కాబట్టి నాకు హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. మీ స్పైస్కి తగ్గట్టుగా మీరు కారం అనేది యాడ్ చేసుకోండి. అలాగే చిటికెడంత గరం మసాలా యాడ్ చేసుకుందాము. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఎగ్ మసాలాను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి గరిటెతో మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపెట్టేసేద్దామండి. ఇప్పుడు మూత పెట్టేసేద్దాము. ఒక టూ మినిట్స్ వాటిని అలాగే వదిలేద్దామండి. టమాటాకి ఆనియన్స్కి అనేది మసాలా అంతా మంచిగా పట్టేస్తుంది. ఇప్పుడు ఒకసారి తీసి చూద్దామా?
సరే, ఆయిల్ అనేది పైకి తేలిందండి. ఒకసారి మంచిగా గరిటతో మిక్స్ అయ్యేలాగా మళ్ళీ ఒకసారి కలబెడతాము. కలబెట్టేసిన తర్వాత దాంట్లోకి ఒక టూ గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో మిక్స్ అయ్యేలాగా కలబెట్టండి. కలబెట్టి ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకోండి. ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చెప్పేసి ఒకసారి టేస్ట్ చేసి చూసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ అనేది తక్కువైందని నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో మిక్స్ అయ్యేలాగా మంచిగా కలబెట్టేసి మూత పెట్టేసేద్దామండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా కుక్ అవనియండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూసారు కదా, ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మంచిగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ధనియా మసాలాని యాడ్ చేసేసుకుందాము. నేనైతే టూ టేబుల్ స్పూన్ ధనియా మసాలాని యాడ్ చేసేసి ఒకసారి గరిటెతో మిక్స్ అయ్యేలాగా కలబెట్టేస్తున్నానండి. కలబెట్టేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. సో ఇప్పుడు మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసేసుకుందాము. ఆ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర చల్లేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఎగ్స్ వేసాం కాబట్టి ఒక రెండు నిమిషాలు మంచిగా మగ్గ పెట్టుకుందాము.
ఒకసారి మూత తీసి చూపిస్తాను, చూసేయండి. వావ్, చూసారా ఎంత డెలిషియస్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సో ఆయిల్ అంతా పైకి తేలిందండి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అనేది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ అనేది ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. మీకు ఇంకా ఏదైనా డిఫరెంట్గా రెసిపీస్ కావాలి అంటే నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు దాకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do like, share and subscribe to my YouTube channel.
చూసారు కదా ఇవాళ రెసిపీ. ఇవాళ రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. సీ you on next vlog అండి. బాయ్.